Hello hi friends, welcome back to our channel Praveena talking vlogs. ఈరోజు అయితే మా చెల్లికి పాప పుట్టింది. 21stకి అయితే స్టార్ట్ అవుతున్నాం. చూడండి, వ్లాగ్ చేస్తా. మా పించి పాపని రెడీ చేయాలి. ఇప్పుడు రెడీ ఉంది, రెడీ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూడండి. మీకు నచ్చితే కనుక like, share and comment and subscribe చేయండి ఫ్రెండ్స్.
అయితే ఇక ఫంక్షన్కి రెడీ అయితే వెళ్తున్నాం. పాపకి ముందు రోజు కోన్ పెట్టిన, అందుకని ఈ క్లిప్ అయితే యాడ్ చేసిన ఫ్రెండ్స్.
హాయ్ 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 దోస్తులు అనాలి. ఇగో ఇగో చూడు, హాయ్ దోస్తులు. పెంచమ్మాయి పెంచి, ఇగో పెంచి పప్పతో ప్లేయింగ్ చేస్తుంది.
ఇక్కడైతే 2 టాప్స్ పెట్టుకున్న, ఇయర్ రింగ్స్ లాగా బాగుందని చెప్పేసి అయితే ఒక క్లిప్ యాడ్ చేసిన ఫ్రెండ్స్. ఇంకా అయితే ఫంక్షన్కి అయితే ఇక్కడ కూడా ఫొటోస్ అయితే ఇట్లా దిగితే బాగుంటుంది అని చెప్పేసి ఫోటో యాడ్ చేసిన. మళ్ళీ బ్యాగ్ అయితే అందరికీ బాగా నచ్చింది, అందరు అడిగారు. ఇంక ఇక్కడైతే ఫంక్షన్కి స్టార్ట్ అవుతున్నాం. మా అమ్మ అన్నయ్య వాళ్ళు అయితే మార్నింగ్ వెళ్ళారు. మా సొంత బాబాయి, నాన్న వాళ్ళ తమ్ముడు అన్నట్టు ఫంక్షన్కి అయితే స్టార్ట్ అయిపోయినాం. ఇక క్లిప్ అయితే రోడ్ మీద ఏం యాడ్ చేయలే, డైరెక్ట్ ఫంక్షన్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ బియ్యం కలిపిస్తున్నారు.
వండుతుంది, వీడియో తీస్తా. మా అమ్మ అన్నం తింటుంది, వీడియో తీస్తా.
ఇక్కడైతే అమ్మ తినేస్తుంది, పొద్దున్నే వచ్చింది కదా. ఇంకా పాప ఇక్కడ పడుకుంది, ఇక్కడ వీడియో తీస్తున్నా.
పెంచి పెద్దమ్మ ఫోన్ చేస్తున్నా చూడు.
ఇక్కడ ఆ అక్క అవుతుంది నాకు, ఆమెతోటి వీడియో తీస్తున్నా. కొన్ని ఇక ఆమె పోయినప్పుడు డ్రెస్ పైన వెళ్ళినా కదా, అక్కడికి వెళ్ళిన తర్వాత శారీ అయితే చేంజ్ చేసుకున్నా. చేంజ్ చేసుకుని అయితే మళ్ళీ కొన్ని ఫొటోస్ దిగినాం.
చూపి.
ఇంకా ఇక చెల్లి పాపకి రింగ్ తీసుకెళ్ళిన, నేను రింగ్ తీసుకెళ్ళిన, అక్క రింగ్ పంపించింది. అవి అయితే పెట్టాలని చెప్పేసి అయితే ఇక్కడ కొంచెం వీడియో తీసిన. చూడండి, 21st పాపకి ఫస్ట్, చెల్లికి ఫస్ట్ కొడుకు, తర్వాత పాప. ఇప్పుడు 21st day, ఈరోజు 21 డేస్కి చేస్తారు కదా, అది మా సొంత బాబాయ్ బిడ్డ అన్నట్టు. మా దీని పక్కనే మా సొంత ఇల్లు ఉంటుంది. అంటే మేము జగిత్యాలలో ఉంటాం కదా, మా ఊర్లో ఇల్లు అన్నమాట. చూపిస్తా లాస్ట్లో చూడండి. ఇక్కడైతే 21st start అయింది. తినేసినాం. ఫస్ట్ తినేసి అయితే మంచిగా ఫొటోస్ దిగుదామని చెప్పేసి అయితే దిగినాం. పాపకి అప్పుడే ఆ ఫ్రాక్ వేసిన, అంతకుముందు ఎల్లో వేసిన కదా, అది కాటన్ది. ఇదైతే ఒక 2 మినిట్స్కి కూడా ఆమె ఓర్చుకోలేదు. అందుకని చెప్పేసి ఒక్క 2 ఫొటోస్ కానీ అట్లా ఉంచి ఒక 2 మినిట్స్ అట్లా ఉంచేసి అయితే మళ్ళీ తీసేసిన. ఫంక్షన్ అయితే ఇలా జరిగింది ఫ్రెండ్స్. మీకైతే ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పాపకి ఇంకా పుట్టు వెంట్రుకలు అవి తీస్తున్నాం, అవన్నీ వీడియోస్ అయితే వస్తాయి త్వరలో. మీరైతే ఈ వీడియోని కంపల్సరీ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే అయితే ఇంకా వీడియో చేయాలని అయితే మాకు అనిపిస్తుంది కదా, అందుకని చెప్పి please do like and friends, subscribe friends. యాక్చువల్గా అందరు 21st day పెడుతున్న పిక్స్ కానీ వీడియోస్ కానీ నా పాప 21st day అయితే పెట్టట్లేదు. ఎందుకు అని అంటే ఫొటోస్ రాలేదు, ఇంకా వీడియోస్ అయితే ఎవరి దగ్గర ఉన్నాయో కూడా తెలియదు, అందుకని చెప్పేసి అయితే పెట్టలే.
అదైతే అట్లనే కంటిన్యూ అవుతుంది. గ్యాదర్ చేసుకోవాలి అన్ని ఫొటోస్, వీడియోస్. పాపకు కూడా గుర్తుంటుంది కదా, అన్ని తీయించాలి. మా పాప చూడరు ఎంత క్యూట్గా చూస్తుందో. ఆ డ్రెస్ అయితే ఎప్పుడు తీస్తారో అన్నట్టుంది ఆమెకి. ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ దిగినాం. కొన్ని ఫొటోస్లో దిగి తర్వాత నేను, మా హస్బెండ్, పాప ముగ్గురం దిగినాం. తర్వాత పాపతో నేను సింగిల్గా దిగిన ఫొటోస్ అయితే సూపర్గా వచ్చినాయి. ఎల్లో ఎల్లో వేసుకున్నాం. ఎప్పుడైనా మా హస్బెండ్ మాకు మ్యాచింగ్ వేసుకుంటాడు, కానీ ఆ సారి కొత్త టీ షర్ట్ అని చెప్పేసి ఆయన అయితే వేసుకున్నాడు. మేము అనుకోకుండా ఇక అట్లా అయిపోయింది. కానీ ఎప్పుడు నేను మా హస్బెండ్ అయితే కంపల్సరీ మ్యాచింగ్ వేసుకుంటాం. ఇదే ఫ్రెండ్స్ మా ఫ్యామిలీ పిక్ ఎలా ఉందో చూసి అయితే లైక్ చేయండి. మమ్మల్ని అయితే ఆశీర్వదించారు. నా పాపకైతే బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఇట్లా దిగినాం, ఇంకా ఫొటోస్ చాలా దిగినాం. ఇదే ఫ్రెండ్స్ మా ఇల్లు.
వీడియో తీసుకుంటున్నా మా ఇల్లుని.
ఇక్కడ ఇంటికి వచ్చేసినాం. ఇంటికి వచ్చిన తర్వాత అయితే పాప బోర్ల పడుతుంది. ఆ రోజే ఫస్ట్ అంటే పక్క తిరుగుతుంది అని చెప్పేసి ఒక వీడియో అయితే అట్లా క్లిప్ తీసిన. అదే ఫ్రెండ్స్ మా ఇల్లు. అక్కడ మా ఊర్లో అంటే రెంట్కి ఇచ్చినాం, రెంట్ వాళ్ళు ఉంటారు, అందుకే లోపలికి వెళ్ళలే, బయట నుండే తీసిన. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye friends.